ఒక బిచ్చగాడిని చూసిన ధనవంతుడు ఇలా అడిగాడు, కష్టపడకుండా ఎందుకయ్యా ఆడుకుంటున్నావు అని. దానికి ఆ బిచ్చగాడు, సార్, నాకు అనుకోకుండా ఉద్యోగం పోయింది. గత సంవత్సరం నుండి నేను మరొక ఉద్యోగం కోసం ఎంతో ప్రయత్నిస్తున్నాను. ఏ ఉద్యోగము దొరకలేదు. మిమ్మల్ని చూస్తే చాలా గొప్ప వ్యక్తిలా కనిపిస్తున్నారు. మీరు నాకు ఒక ఉద్యోగం ఇప్పిస్తే నేను అడుక్కోవడం మానేస్తాను సార్ అన్నాడు బిచ్చగాడు. నీకు తప్పకుండా సహాయం చేయాలని అనిపిస్తుందయ్యా, కానీ నీకు ఉద్యోగం ఇప్పించాలని నా ఆలోచన కాదు. నేను మరొకటి ఆలోచించాను అన్నాడు ధనవంతుడు. మరొకట? అదేదైనా సరే సార్, నా సమస్య తీరితే చాలు అన్నాడు బిచ్చగాడు. నిన్ను నా వ్యాపార భాగస్వామిని చేసుకోబోతున్నాను అన్నాడు ధనవంతుడు. ఏంటి, వ్యాపార భాగస్వామినా? అవును, నాకు వందల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. అందులో పండే ధాన్యాలను నీవు మార్కెట్లో అమ్ముకోవచ్చు. నీకు దుకాణం పెట్టడానికి స్థలము, ధాన్యంతో సహా అన్ని నేనే ఇస్తాను. నీవు చేయాల్సిందల్లా ఒక్కటే, ధాన్యాలను అమ్మి లాభంలో నాకు వాటా ఇవ్వాలి, అంతే అన్నాడు ధనవంతుడు. పెట్టుబడి పెట్టకుండా ఇలాంటి అవకాశమా? దేవుడు కన్ను తెరిచి చూశాడా ఏంటి అని బిచ్చగాడు మనసులో ఎంతో సంతోషపడ్డాడు. సార్, అది లాభాన్ని మనం ఎలా పంచుకోవాలి? మీకు 90%, నాకు 10%మా? లేక మీకే 95%, నాకు 5%మా? ఎలా తీసుకుందాము అని ఎంతో ఆసక్తిగా అడిగాడు బిచ్చగాడు. కాదు కాదు, నీవే 90% తీసుకో, నాకు 10% లాభం ఇస్తే చాలు అన్నాడు ధనవంతుడు. అది విన్న బిచ్చగాడికి ఒక్క క్షణం మాట కూడా రాలేదు. ఏం చెబుతున్నారు సార్, నాకు అసలు నమ్మబుద్ధి కావడం లేదు అన్నాడు బిచ్చగాడు. అవును నాన్న, నీవే 90% తీసుకో, నాకు కేవలం 10% లాభం ఇస్తే చాలు. నాకు డబ్బు అవసరం లేదు. నీవు అనుకున్న దానికంటే నా దగ్గర చాలా డబ్బు ఉంది. ఈ 10% కూడా నేను అడగడం నాకు అవసరం కోసం కాదు. నీకు కృతజ్ఞతాభావం ఎప్పుడు ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ 10% లాభాన్ని అడుగుతున్నాను అన్నాడు ధనవంతుడు. నాకు జీవితాన్ని బిచ్చంగా ఇచ్చిన ఓ దేవుడా, నేను నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అంటూ ఆ బిచ్చగాడు ఆ డబ్బున్న వ్యక్తి కాళ్లపై పడిపోయాడు. వారు చేసుకున్న ఒప్పందం ప్రకారం అన్ని పనులు జరగడం మొదలయ్యాయి. బిచ్చగాడికి డబ్బు పోగవడం ప్రారంభమైంది. మొదట్లో వేలల్లో డబ్బును చూశాడు. కొన్ని వారాల్లోనే లక్షలు లక్షలుగా సంపాదించాడు. కానీ ఒక దశలో బిచ్చగాడు తనకు ఈ జీవితాన్ని ఇచ్చిన ఆ మహానుభావుడిని మర్చిపోయాడు. కొత్త బట్టలు ధరించడం మొదలుపెట్టాడు. దుకాణానికి వచ్చి వెళ్ళిపోవడానికి ఒక వాహనాన్ని కూడా కొన్నాడు. మెడలో బంగారు గొలుసులు వేసుకున్నాడు. రాత్రింబవళ్ళు లాభమే లక్ష్యంగా పెట్టుకుని ఎంతో కష్టపడ్డాడు. ధాన్యాల నాణ్యత బాగా ఉండడంతో అతని దుకాణంలో అమ్మకాలు రోజురోజుకు పెరిగాయి. ఇలా కొన్ని నెలలు గడిచాయి. అప్పటి వరకు తన వ్యాపార భాగస్వామికి రోజువారీగా 10% వాటా ఇస్తున్న ఇతనికి ఒక దశలో తనలో తాను ఇలా అనుకున్నాడు, నేను నా భాగస్వామికి ఎందుకు 10% లాభం ఇవ్వాలి? అతను దుకాణానికి రావడం లేదు కదా, కష్టమంతా నాదే కదా, రాత్రింబవళ్ళు నేను మాత్రమే కష్టపడి పనిచేస్తున్నాను కదా, ఇకపై 100% లాభం మొత్తం నాదే అని నిర్ణయించుకున్నాడు. కొద్ది నిమిషాల్లోనే ఆ డబ్బున్న వ్యక్తి, ఆ ధనవంతుడు కొత్తగా డబ్బు పోగేసుకున్న ఈ పాత బిచ్చగాడి దగ్గరికి వచ్చి నా 10% వాటా నాకిచ్చేయి అని అన్నాడు.
కష్టమంతా నాదే కదా, అలాంటప్పుడు నేను నీకు 10% లాభం ఎందుకు ఇవ్వాలి? లాభమంతా నాకే సొంతం అని వాదించాడు. ఆ డబ్బున్న వ్యక్తి స్థానంలో మీరుంటే ఏం చెబుతారు? తప్పకుండా కమెంట్ చేయండి. ఒక్క క్షణం ఆలోచించండి కమెంట్ చేసే ముందు. ఇదే మనందరి జీవితంలో జరుగుతుంది. ఎలానో తెలుసా? ఆ పరమాత్మయే మన వ్యాపార భాగస్వామి. మనం కొత్తగా డబ్బును పోగేసుకున్న వ్యక్తి. దేవుడు మనకు బిచ్చంగా ఇచ్చింది ఈ జీవితాన్ని. ప్రతి క్షణాన్ని, మనం పీల్చే ప్రతి గాలిని, 5 జ్ఞానేంద్రియాలను మనకిచ్చి వాటిలో ప్రతిదానికి ఒక ప్రత్యేకమైన శక్తులను ఇచ్చాడు ఆ పరమాత్మ. అంత మాత్రమేనా? 5 జ్ఞానేంద్రియాలు సరిపోవని చేతులు, కాళ్ళు, గుండె, మూత్రపిండాలు, కాలేయం వంటి విలువ కట్టలేని మన శరీర భాగాలను ఇచ్చాడు. ఇలా దేవుడు మనకిచ్చిన వాటిని లెక్కించడం మొదలు పెడితే అది ఎప్పటికీ అంతం కాకుండానే ఉంటుంది. ఇంత ఇచ్చిన ఆ పరమాత్మ కేవలం 10% సమయాన్ని మాత్రం మనం పంచుకోవాలని ఆ పరమాత్మ ఆశిస్తున్నాడు. అది కూడా ఆ పరమాత్మ అవసరం కోసం కాదు. ఆ పరమాత్మకి ఏ అవసరాలు ఉండవు. మన కృతజ్ఞతాభావం కోసం దాన్ని ఆశిస్తున్నాడు. మనపై మనకు ఉన్న ప్రేమ కోసం. ఒక వ్యక్తికి కృతజ్ఞతాభావం ఉంటే ఆ తర్వాత జీవితం ఎలా మారుతుందో తెలుసా? దేవుడిని పూజించడం, వేదాలను చదవడం, దేవాలయాలకు వెళ్ళడం, సేవ వంటి వాటిల్లో మనల్ని మనం నిమగ్నం చేసుకోవడం, తోటి మనుషులకు సహాయం చేయడం, ఇవన్నీ చేయడం మన కోసం, మన మంచి కోసమే అయినప్పటికీ దేవుడు మనకు ఇచ్చిన ప్రాణం, శరీరం, అవయవాలను ఆ పరమాత్మ చెప్పిన మార్గంలో, ఆ పరమాత్మ కోరుకున్న మార్గంలో నడుపుతున్నాము. ఈ తృప్తితో ఇవన్నీ ఇచ్చిన ఆ పరమాత్మకి మనం కృతజ్ఞతతో ఉన్నామని చూపించడానికే, అంతే తప్ప ఆ పరమాత్మకి అది అవసరమని కాదు. మీకు ఈ వీడియో నచ్చితే హరే కృష్ణ అని కమెంట్ చేయండి. Thank you for watching this video.